om namo venkateshaya. తిరుమల సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెల కోసం శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల వివరాలు ఇప్పుడే రిలీజ్ చేశారు. అవి ఒకసారి మీకోసం. ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్లు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల అంటే ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్లు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల వరకు తెరిచి ఉంటాయి. సో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ వంటి సేవలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటాను బుకింగ్ కోసం ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల జూన్ ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకి అందుబాటులోకి ఉంటాయి. అలాగే ఆన్లైన్ సేవ వర్చువల్ పార్టిసిపేషన్ మరియు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో శ్రీవారి ఆలయంలోని శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలకు అనుసంధానించబడిన దర్శన కోటా బుకింగ్ కోసం ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు మధ్యాహ్నం మూడు గంటలకి అందుబాటులో ఉంటాయి. అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తిరుమల అంగ ప్రదర్శన టోకెన్ల బుకింగ్ కోసం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తిరుమల అంగ ప్రదక్షిణం టోకెన్ల బుకింగ్ కోసం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల ఇరవై రెండో తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకి అందుబాటులో ఉంటాయి. సో గమనించాలి. అలాగే శ్రీవాణి ట్రస్ట్ దాతలకు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో దర్శనం మరియు వసతి కోటా బుకింగ్ కోసం ఇరవై రెండవ తేదీ ఈ నెల ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకి అందుబాటులో ఉంటాయి. అలాగే సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగు కోసం సీనియర్ సిటిజన్లు శారీరకంగా సవాలు చేయబడిన కోటా ఏదైతే ఉందో ఈ బుకింగ్ కోసం ఇరవై రెండవ తేదీ ఈ నెల ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకి అందుబాటులో ఉంటాయి. అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి ప్రత్యేక ప్రవేశ దర్శనం అంటే మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు దీనికోసం బుకింగ్కి ఇరవై నాలుగో తేదీ ఈ నెల ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఉదయం పది గంటలకి అందుబాటులో ఉంటాయి. అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో తిరుమల మరియు తిరుపతి వసతి కోటా బుకింగ్ కోసం, ఇది బాగా గమనించండి, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో తిరుమల మరియు తిరుపతి వసతి కోటా బుకింగ్ కోసం ఇరవై నాలుగో తేదీ అంటే ఈ నెల ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి అందుబాటులో ఉంటాయి. అలాగే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం తిరుచానూరు ప్రత్యేక ప్రవేశ దర్శనం రెండు వందల రూపాయలు. జూలై అంటే నెక్స్ట్ మంత్ వచ్చే నెల రెండు వేల ఇరవై నాలుగు టికెట్లు బుకింగ్ కోసం ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఉదయం పది గంటలకి అందుబాటులో ఉంటాయి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం జూలై రెండు వేల ఇరవై నాలుగు స్థానిక ఆలయాల సేవా కోటా బుకింగ్ల కోసం ఇరవై ఐదు అంటే ఈ నెల ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటాయి. సప్తగౌ ప్రదక్షిణశాలలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అలిపిరి జూలై రెండు వేల ఇరవై నాలుగు నెల టికెట్ల బుకింగ్ కోసం ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు అందుబాటులో ఉంటాయి. సో భక్తులు గమనించి మీకు మీకు అవసరమైన టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకోండి మిత్రులారా. ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా ఆ శ్రీవారి దర్శనం చేసుకోండి, అనుగ్రహాన్ని తీసుకోండి. om namo venkateshaya.